హలో అండి, welcome to MI stitching. నేనైతే మీకు రెండు పైపింగ్ థ్రెడ్స్ అయితే చూపిస్తానండి, నెంబర్తో సహా. ఏ పాదం కింద ఎటువంటి పైపింగ్ థ్రెడ్ సెట్ అవుతుంది అనేది చూపిస్తాను. ఇప్పుడైతే 9x10 అలాగే 10x12 ఈ రెండు నెంబర్స్ ఉన్న పైపింగ్ థ్రెడ్స్ అండి ఇవి. మనము పాదం కింద ఎలా చూసుకోవాలి, ఇవి సెట్ అవుతాయా లేదా అనేది కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ 10x12 నేను వాడేదైతే ఈ పైపింగ్ థ్రెడ్ అండి. ఫస్ట్ అయితే నేను మీకు 10x12 అనే నెంబర్ని చూపిస్తాను ఎలా వేసుకోవాలి అనేది. నార్మల్గా బ్లౌజ్కి మనము క్లాత్ గోటు వేయడానికి క్లాత్ ఎలా కుట్టుకుంటామో అలాగైతే కుట్టేసుకొని ఈ క్లాత్ లోపల 10x12 piping thread అయితే పెట్టేస్తున్నాను. ఇలా నీట్గా క్లాత్ని అయితే గట్టిగా టైట్గా పట్టేసుకొని కిందికి చూపుడు వేలుతో కిందికి పట్టుకొని గట్టిగా లాగండి. ఆ పైపింగ్ థ్రెడ్ ఎంత ఉందో అంత క్లాతే పాదం సెంటర్లో పడేలా చూసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. నేను దగ్గరగా పెట్టి చూపిస్తానండి వీడియో అనేది. అంటే ఎంత నిదానంగా వేసుకోవాలి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కదా. ఫస్ట్ టైం వేసినా ఆల్రెడీ వేసే వాళ్ళకైనా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అండి. చూడండి, దగ్గరకు పెట్టి చూపిస్తాను. మనం వేసే ఈ స్టిచ్ పైపింగ్ థ్రెడ్ పైన వేసే స్టిచ్ అనేది ఇలా మెయిన్ క్లాత్ రెడ్ కలర్ క్లాత్కి బ్లూ కలర్ గోటు క్లాత్కి సెంటర్లో పడేలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడే పైపింగ్ థ్రెడ్ షేప్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇలా నీట్గా అయితే వేసుకోండి. ఏ నెంబర్ అయినా సరే మనము గట్టిగా లాగినప్పుడు క్లాత్ అనేది ఈ పాదం కింద నీట్గా సెట్ అవ్వాలి. అప్పుడే థ్రెడ్ అనేది నీట్గా సెట్ అయ్యి పైపింగ్ గోట్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో షేప్ అనేది ఇలా నీట్గా అయితే వస్తుందండి. ఈ బ్లౌజ్కి అనేది పార్ట్ నెక్ పెట్టాను, అందుకే కొంచెం నిదానంగా కుడుతున్నానండి, షేప్ నీట్గా వస్తుంది. ఇప్పుడు 9x10 ఈ నెంబరు పైపింగ్ థ్రెడ్ చాలా సన్నగా ఉంటుందండి. నేను హ్యాండ్ లోపల పెట్టి చూపిస్తున్నాను ఎలా స్టిచ్ వేస్తున్నాను అనేది. ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఏ పైపింగ్ థ్రెడ్కైనా క్లాత్ అనేది టైట్గా లాగాలి, కానీ ఏ మిషన్కి ఏ పాదంకి ఏ థ్రెడ్ సెట్ అవుతుంది అనేది చెప్తానండి, స్కిప్ చేయొద్దు. డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మళ్ళీ రిప్లై ఇస్తాను. నార్మల్గా ఇప్పుడు మనం ఆ థ్రెడ్ ఎలా కుట్టామో అలాగే అయితే కుడుతున్నాను. కానీ నేను నెక్కుకు వేసేటప్పుడు నాకు ఒక చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది, ఇది మీకు యూస్ఫుల్ అవుతుందని షేర్ చేస్తున్నాను అనమాట. ఇలా టైట్గా పట్టుకొని లాగాను, హ్యాండ్కి అనేది నీట్గా స్టిచ్ అయితే వచ్చేసింది. కానీ నెక్కుకు వేసేటప్పుడు అనేది నేను ఈ థ్రెడ్ అనేది చాలా సన్నగా ఉంది. నా పాదం కింద కొంచెం సెట్ అవ్వలేదేమో అనిపించింది. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఒక చోట అనేది క్లాత్ కొంచెం కొంచెం అనేది బయటకు వచ్చిందనమాట. ఎందుకు వచ్చింది అని అంటే నా పాదం కింద ఈ థ్రెడ్ అనేది టైట్గా పట్టుకోలేదు. పట్టుకోకుండా ఉండడం వల్ల ఆ క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది పక్కకు వచ్చేసింది. అలా కాకుండా కరెక్ట్గా ఫిక్స్ అయ్యే థ్రెడ్ తీసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను 9x10 పాదం కింద పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ థ్రెడ్ అనేది పాదం సెంటర్లో ఇలా పైకి కిందికి ఒకసారి అని చూడండి. నాకైతే గ్యాప్ వచ్చేసింది. ఈ గ్యాప్ వల్లనే క్లాత్ అనేది కొంచెం లూజ్గా వదిలిందనమాట. నేను ఎంత టైట్గా ట్రై చేసినా కూడా కొంచెం లూజ్గా అయితే వదిలింది. ఇప్పుడు నేను 10x12 ఈ పైపింగ్ థ్రెడ్ పెట్టి చూపిస్తాను చూడండి. పాదం కింద ఇలా పెట్టి మనము ఒకసారి పైకి కిందికి ఇలా అన్నాము అంటే కరెక్ట్గా సూదికి సెంటర్లో ఇట్లా కరెక్ట్గా లెంత్ చూసుకొని మనం పెట్టామంటే కరెక్ట్గా సూదికి స్ట్రైట్గా తగిలింది అంటే మనకి ఈ నెంబర్ కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇలా ఒకసారి చెక్ చేసుకొని మీ మిషన్కి ఏ థ్రెడ్ సెట్ అవుతుంది అనేది చూసి ట్రై చేయండి. ఏదైనా సరే టైట్గా లాగాము అంటే స్టిచ్చింగ్ అనేది నీట్గా పడుతుంది. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే చూసేయండి. Thank you for watching.